అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ సుశీల. మా చెల్లెలు విశాలాక్ష్మి ఫోన్ చేసింది. పొలం నుంచి వచ్చి బయట కాళ్ళు కడుక్కుంటూ లోపల ఉన్న అమ్మకు వినిపించేలాగా అరిచి చెప్తున్నాడు నాన్న. అట్లానా, అందరూ బాగున్నారంటనా? అమ్మ కూడా అంతే గట్టిగా నాన్నను అడిగింది. మన రాధను తమ కోడలుగా చేసుకునేందుకు మనల్ని అడగడానికి వస్తుంది మా చెల్లెలు, టవల్తో తుడుచుకుంటూ చెప్తున్నాడు నాన్న. చేస్తున్న పని వదిలేసి ఆదుర్దాగా బయటకు నడిచింది అమ్మ. ఇక వాళ్ళిద్దరి మాటలు నా చెవికెక్కలేదు. మా మేనత్త కొడుకు మురళి. ఆ మురళీలోలుడులానే అందగాడు, అల్లరివాడు కూడా. నేను పుట్టగానే నీకు పెళ్ళాం పుట్టిందిరా అందట వాళ్ళమ్మ. మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఇవే మాటలతో నన్ను ఆట పట్టించేవాడు. అలా నాకు తెలియకుండానే బావపై ప్రేమ పెంచుకున్నాను. ఒకరికి ముగ్గురు ఆడపిల్లలు కావడంతో పై చదువులంటే కష్టమని భావించి నాన్న 2 ఏళ్ల క్రితం అత్తయ్య బావతో మా పెళ్లి విషయం ప్రస్తావించగా, బీఈడీ పూర్తయింది మామయ్య, ఉద్యోగం వచ్చేదాకా పెళ్లి ఆలోచన లేదు అన్నాడు బావ. అప్పటి నుంచి బావను చూసింది లేదు. చదువుకునేటప్పుడు ఏదో వంకతో తరచుగా మా ఇంటికి వచ్చేవాడు. ఇటీవలే బావకు టీచర్ ఉద్యోగం వచ్చిందట. రాధా అన్న నాన్న పిలుపుతో ఆలోచనలో నుంచి తేరుకున్నాను. తల పైకెత్తి చూసేసరికి ఎదురుగా బావ నా కళ్ళలోకి సూటిగా చూస్తున్నాడు. ఇంతకు మునుపు బావ నా వైపు చూస్తుంటే ఏంటి అన్నట్టు కొనబొమ్మలు ఎగరేసేదాన్ని. ఇప్పుడెందుకో నా కనురెప్పలు కిందకు వాలిపోయాయి. బావ ఆ కృష్ణ పరమాత్ముడిలాగా నవ్వుతున్నాడు. మునుపు తను నవ్వుతుంటే నా మూతి 30 వంకర్లు తిప్పేదాన్ని. మరి ఇప్పుడు ఎందుకో నా పెదవులు వణికిపోతున్నాయి. ఒరే మురళి, నువ్వు రాధను పెళ్లి చేసుకుంటావో లేదోనని భయపడ్డాం రా మేమంతా. ఈ రాధ లేకుండా నేనుండగలనా మామయ్య? మీ ఊరు వచ్చినప్పుడల్లా తన రేడియో ఆన్ చేసి దసరా బుల్లోడు సినిమాలోని పాట పదే పదే వినిపించిన మరీ నా చేత ఒట్టు వేయించుకుంది కదా అంటూ బావ గట్టిగా నవ్వేశాడు, గత జ్ఞాపకాలను జ్ఞప్తికి తెస్తూ. నా హృదయ వేలుపోయిన వేణుగోపాలస్వామి సన్నిధిలో బావ నా మెడలో మూడు ముళ్ళు వేసి నన్ను తన దానిగా చేసుకున్నాడు. వధువుగా అత్తగారింట్లో అడుగు పెట్టే ముందు కాళ్ళు కడగాలంటూ మా జంటను వాకిలి బయట నిలబెట్టారు. సుమారుగా 15 ఏళ్లుంటాయి అనుకుంటా. ఓ అమ్మాయి ప్రహరా గేటుపై కూర్చుని అటు ఇటు ఊగుతోంది. ఓ పిచ్చి, గేటు దిగు అంటూ అందరూ గదమాయించి ఆ పిల్లను కిందకి దించారు. ఇంతలో దాయాదుల ఆడపిల్లలంతా నా చుట్టూ చేరి, రాధమ్మ నీకు ఆడపడుచులు లేరని తెగ మురిసిపోతున్నావేమో, అదేం కుదరదు, మేమంతా నీ అర్ధమొగుళమే, మీ ఆయన పేరు చెప్పందే లోనికి పోనివ్వమంటూ పట్టుబట్టారు. అదేంటో మురళీకృష్ణ అని ముచ్చటైన పేరు చెప్పడానికి పెదవులు పెగల్లేదు. ఎలాగైతేనేం పెళ్లి పండుగల పేరిట అమ్మ వాళ్ళింటికి, అత్తగారింటికి, బంధువుల ఇళ్లకు తిరుగుతూ 3 నెలలు ఏమో బిజీగా గడిచిపోయాయి. ఈ 3 నెలల కాలంలో నేను కనుగొన్నది ఏమిటంటే, బావ మూర్తి భవించిన ప్రేమమూర్తి, అత్తయ్య స్వార్థం ఎరగని త్యాగమూర్తి. ఈ విషయాలలో నేను ఎంత అదృష్టవంతురాలినో కదా అనుకున్నాను. ఇంట్లో నుంచి బయటకు వచ్చి నిలబడితే ఎదురుగా కృష్ణాలయం కనులకు పండగ చేస్తుంది. మొత్తం మీద అత్తవారింటి వాతావరణం నన్ను బాగా ఆకట్టుకుంది. నన్ను కాపురానికి పంపించేటప్పుడు నాకు కావలసిన అనేక వస్తువులతో పాటు నా రేడియో కూడా పంపింది అమ్మ. రేడియోతో నా అనుబంధం ఎంతటిదో ఆమెకు బాగా తెలుసు. నిజంగా నాకు రేడియోను మించిన నేస్తం లేదు ఇప్పటికీ. అమ్మ, రాధకు రేడియో తోడుంటే చాలు, మనుషులతో పని లేదు అంటూ అత్తయ్యకు ఫిర్యాదు చేస్తాడు బావ.
ఈ ఊరిలో నేను రేడియో పెట్టగానే ప్రత్యక్షమయ్యే మనిషి ఇంకొకరు ఉన్నారు. ఆమె ఊరందరికీ సంబంధించిన మనిషి. ఒక్క మాటలో చెప్పాలంటే ఊరందరి పని మనిషి. చెప్పిన పని చేయడం, పెట్టింది తినడం, నిద్ర వస్తే గ్రామ పంచాయతీలో పడుకుని నిద్రించడం ఆమె నిత్యకృత్యాలు. దాదాపు 5 ఏళ్ల క్రితం ఎక్కడి నుంచో ఈ ఊరు వచ్చిందట. తల్లిదండ్రులు ఎవరో తెలియదు. మాటలు రావు. వయసుతో పాటు శరీరం పెరిగింది కానీ మెదడు పెరగలేదు. తన పేరు ఏంటో తెలియదు. పిచ్చి అని పిలిస్తే చాలు పరిగెత్తుకుంటూ వస్తుంది. నవ్వుకు ఏడుపుకి తేడా తెలియని అమాయకురాలు. రేడియో పెడితే మాత్రం నవ్వుకుంటూ తల ఊపుకుంటూ కూర్చుంటుంది. ఆ అమ్మాయిని చూస్తుంటే మనసంతా కలవరంగా ఉంటుంది. నేనేం చేయగలను తన కోసం? ప్రశ్నే కానీ సమాధానం దొరకదు. రేడియోలో లైవ్ ప్రోగ్రామ్స్కి ఫోన్ చేసి నేను మాట్లాడుతుంటే తను మాట్లాడినంత సంబరపడిపోయేది. అత్తవారింట్లో అనురాగం కన్నవారిని కూడా మరిపిస్తుంది అంటుంటే ఏమో అనుకునేదాన్ని, కానీ అది కాదనలేని నిజం. ఈ ఆనందంలో 3 సంవత్సరాలు 3 క్షణాల్లా గడిచిపోయాయి. సమస్యలు లేని మనిషి అంటూ ఉండడు అనే మాట వాస్తవం. తీరిని కోరికలే సమస్యలుగా కనిపిస్తాయేమో. ప్రేమాలయం లాంటి మా ఇంట్లో పసిపాప సందడి లేదన్న బాధ ఇటీవల కాలంలో నన్ను వేధిస్తోంది. అత్తయ్య బావ ఇద్దరూ నన్ను నిబ్బరపరచడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నా కొరత తొలగడం లేదు. ఒకరోజు అత్తయ్య ఒక విస్మయ వార్త చెప్పింది. ఏ పురుష పుంగవుడు పుణ్యం కట్టుకున్నాడో గాని పాపం అన్యం పుణ్యం తెలియని పిచ్చి గర్భవతి అయ్యింది అని. విస్తుపోయాను. ఇప్పుడు 5వ నెల జరుగుతున్నట్టు ఉందమ్మా దానికి అంది అత్తయ్య. ఏమిటో దేవుడి లీలలు అర్థం కావు. లోకం పోకడ తెలియని ఆ పసిదానికి మరో పాప పుడితే పరిస్థితి ఏమిటి? ఎవరు చూస్తారు? అందరము దాన్ని సొంత అవసరాలకు వాడుకునే వాళ్ళమే. కానీ నోరెత్తి చెప్పలేని ఆ పిల్ల వేదన ఎవరికి పడుతుంది? తల్లి నవ్వాలని తహతహలాడుతున్నానే, ఆ దేవుడు అవకాశాన్ని నాకు ఇవ్వచ్చు కదా. ఆ దేవుడు వరంలా భావిస్తాను. అభంశుభం ఎరగని ఆ పిల్లను శాపగ్రస్తురాలిని చేయడం ఎందుకు? ఈ ఆలోచనలతో తలమునకలై నేనుండగా సుడిగాలిలా వేగంగా వచ్చి రేడియో ఆన్ చేసి ఒక్క ఉదుటిన కింద కూర్చుంది పిచ్చి. అసలే వట్టి మనిషివి కాదు, జాగ్రత్తగా ఉండవే అని చెప్పాలనిపించింది. దానికి అర్థం కాదు కదా అని అనుకుంటూ రేడియో వైపు చెవి సారించాను. ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం, చక్కని సంతానం. సినారే రాసిన పాట వినిపిస్తుంది. నిజమే, ఈ రెండు వరాలు తప్ప మరేమీ కోరుకోదు ఆడది. సృష్టి మనుగడకు మూలం ఆడది. అలాగని అమూలాగ్రాలను అన్వేషించడం ఆమె పని కాదు. అమ్మగా మారి అనుభూతి చెందడం ఒక్కతే ఆమెకు తెలుసు. ఇలా ఆలోచిస్తూ పైకి లేచేసరికి కళ్ళు తిరిగి పక్కకు పడిపోయాను. కళ్ళు తెరిచి చూసేసరికి అత్తయ్య బావ నవ్వుతూ కనిపించారు. నేను తల్లిని కాబోతున్నాననే విషయం అర్థమైంది. ఉప్పొంగిపోయాను. ఆ మురళీలోలుడికి చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్పాను. తర్వాత రోజు హాస్పిటల్కి వెళితే ఏవో కొన్ని మాత్రలు ఇచ్చి మరలా 4వ నెలలో కలవమంది డాక్టర్ గారు. మంచి తిండి తినాలి అమ్మా అంటుంది అత్తయ్య. ఒకరోజు ఎవరో పెట్టిన అన్నం తింటూ పిచ్చి మా ఇంట్లోకి వచ్చింది. దానికి నెలలు నిండుతున్నాయి. అది తినే అన్నం చూద్దును కదా, పాచిపోయి కంపు కొడుతోంది. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదు అని మా అమ్మ చెప్పిన సామెత గుర్తుకు వచ్చింది. అప్పటి నుంచి దానికి రోజు కాస్త అన్నం పెట్టాలి అనుకున్నాను. నాకు 4వ నెల వచ్చాక డాక్టర్ వద్దకు వెళ్ళాము.
ఆవిడ నన్ను టెస్ట్ చేసి బయట కూర్చోబెట్టి బావతో ఏదో మాట్లాడింది. బావ బయటికి వచ్చి స్కాన్ తీయించుకు వద్దాం పదా అన్నాడు మృదువుగా. ఎందుకు బావా, ఏ బిడ్డా తెలుసుకోవాలనా అన్నాను అనాలోచితంగా. అలాంటిదే అనుకోదా, దా వెళ్దాం అంటూ పైకి లేచాడు. అయిష్టంగానే వెళ్ళాను. రిపోర్ట్స్ తీసుకున్న బావ ముఖంలో రంగులు మారాయి. డాక్టర్ పిలుస్తున్నారు అంటూ నన్ను కూడా లోపలికి తీసుకువెళ్ళాడు. డాక్టర్ చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ, ఈ మేనరికపు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అని మొత్తుకుంటున్నా వినకుండా చేసుకుంటారు. ఏ కొంపలు పొలాలు మునిగిపోతాయని అంది. అది ఏంటి మేడం, బావ నా ప్రాణం, నా సర్వస్వం అన్నాను ఆవేశంగా. అయితే అబార్షన్ చేయించుకుంటావా అంది డాక్టర్. ఆమె చెంప చెళ్ళుమనిపించాలన్నంత కోపం వచ్చింది నాకు. ఏం మాట్లాడుతుంది ఈ డాక్టరు అనుకున్నాను. చూడమ్మా, నేను చెప్పేది విను. ఈ మేనరికపు పెళ్ళిళ్ల వల్ల పుట్టబోయే పిల్లలకు అనేక విధాలైన జన్యుపరమైన సమస్యలు సంభవిస్తున్నాయి. వీరిలో అంధులు, బధిరులు, చలనరహితులు, పిచ్చివారు, ఇంకా గుండె జబ్బులు ఉన్నవారు, రక్తహీనత కలవారు, నరాలు ఎముకల వ్యాధులు ఉన్నవారు, తలసేమియా వ్యాధిగ్రస్తులు, ఇలా ఎన్నో రకాల బలహీనతలతో పిల్లలు పుడుతున్నారు. ఇప్పుడు నీ కడుపులోని పిండానికి మెదడు పెరగడం లేదు. అందుకే అబార్షన్ చేయించుకోమంటున్నా. ఈసారి నా పర్యవేక్షణలో మందులు వాడుకుని ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిద్దువు గాని అవసరమైతే ఇంజెక్షన్ ద్వారా అయినా తల్లిని చేస్తాను. డాక్టర్ చెప్పుకుంటూ పోతోంది. ఉబికి వస్తున్న కన్నీళ్లు కళ్ళలో నుంచి చెంపలం దాటి కిందకి జారాయి. బావ పైకి లేచి, రేపు మళ్ళీ కలుస్తాం డాక్టర్ అంటూ నా భుజంపై చెయ్యి వేసి బయటికి తీసుకువచ్చాడు. రాధా, నువ్వు ఆందోళన పడవద్దు. ఏదైనా నీ ఇష్టప్రకారం జరుగుతుంది అనునయంగా చెప్పాడు బావ. భోజనం అయిందనిపించుకుని అందరం పడుకున్నాం. ఏవేవో ఆలోచనలు ఈగల్లాగా ముసురుతున్నాయి. నా బిడ్డ కూడా ఆ పిచ్చిలాంటి పిచ్చిదే అవుతుందా? దేశాలు పట్టిపోతుందా? ఇప్పుడు నాకు పిచ్చి పట్టేలాగా ఉంది. పైకి లేచి టైం చూస్తే 12 గంటలు అవుతోంది. రిలీఫ్ కోసం ఎప్పుడో రేడియోలో వస్తున్నప్పుడు రికార్డ్ చేసిన పాపం పసివాడు సినిమాలోని పాట ఫోన్లో ఆన్ చేసుకున్నాను. అవును, అమ్మ అని పిలించుకొని ఆడబ్రతుకు ఎందుకు? ఏదైనా అసలు అబార్షన్ చేయించుకునేది లేదు. అలా పుట్టిన నా బిడ్డ నాకు బరువు కాదు అనుకుంటూ గుండె నిండా గాలి పీల్చుకుని నిద్రపోయాను. నిద్ర లేచేసరికి బావ అత్తయ్య ఇద్దరూ ఇంట్లో కనిపించలేదు. బయటికి వెళ్ళి చూద్దును కదా, ఊరి జనమంతా పంచాయతీ దగ్గర గుమిగూడారు. అటుగా వెళ్తున్న వారిని అడిగాను. పిచ్చి చచ్చిపోయింది అన్నారు వాళ్ళు. వాళ్ళ మాటలతో నిర్ఘాంతపోయాను. పిండం అడ్డం తిరిగినట్లు ఉంది పాపం. అంతా అయిపోయాక అందరూ జాలి చూపించేవాళ్లే. ఇన్నాళ్ళు దాని చేత ఊరంతా ఊడిగం చేయించుకున్నారు, మాతో సహా. ఎవరి పాపమో ఆ అమాయకురాలి ప్రాణం బలి తీసుకుంది. వైకల్యం పట్ల ఈ సమాజానికి ఎంత నిరాదరణ. సమాజం దాకా పోయాను. నేనేం చేసినట్లు? నిండు చూలాలైన ఆ పిల్ల దిక్కుమొక్కు లేకుండా పంచాయతీలో పడుకుంటుంటే పట్టించుకున్న పాపాన పోయానా? ఆలోచన సాగుతుండగా దేవుడికే తగును, ఆ పిచ్చి పిల్ల కడుపున ఎంతటి చక్కని పిల్లల్ని పుట్టించాడో చూడు.
అంటూ ఒక అమ్మ వ్యాఖ్యానం. ఆ పిచ్చిదంటే ఏదో ఒక పని చేసి పెడుతుంది కాబట్టి తలా ముద్ద పెడితే ఇప్పుడు ఈ పసిదాన్నెవరు సాకాలి? మరో అమ్మ నిట్టూర్పు. ఎదురుగా కనిపించే కృష్ణయ్య వైపు చూశాను. పాలబుగ్గుల పాపాయిలా చిరునవ్వులు చిందిస్తున్నాడు. తను నన్ను పిలుస్తున్నట్లు అనిపించి ఆలయంలోకి వెళ్ళి ఆయన ముందు మోకరిల్లాను. పూజకు సిద్ధమవుతున్న పూజారి నన్ను చూసి, ఏంటమ్మా రాధా, ఊరి జనమంతా పంచాయతీలో ఉంటే నువ్విక్కడ ఉన్నావేంటి అన్నాడు కృష్ణయ్య మెడలోని వాడిన మాలను తొలగిస్తూ. పిచ్చికి పుట్టిన పాపాయి పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను అన్నాను నెమ్మదిగా. నారు పోసిన వాడు నీరు పోయకపోతాడా? స్వామికి కొత్త మాలను అలంకరిస్తూ అన్నాడు పూజారి. మొలిచిన నారు ఎండిపోకుండా నీరందించలేని వాడికి మరో విత్తు జల్లే మొక్క మొలిపించే అర్హత ఉంటుందా? అనాకారైన బిడ్డ కోసం తపించే బదులు ఆకారాన్ని సంతరించుకున్న అనాథకు అమ్మను అయితే తప్పేంటి? నేనే మంచి పని చేస్తానన్నా నా భర్త అత్త అడ్డు చెప్పరు, సరికదా సహకరిస్తారు. అనుకున్నదే తడువుగా పంచాయతీలోకి వెళ్ళి గుక్కబట్టి ఏడుస్తున్న పాపను నా చేతుల్లోకి తీసుకున్నాను. పాప స్పర్శతో నాలో లోలోన నిద్రిస్తున్న అమ్మతనం గంతులు వేసింది. ఇంతలో మేలుకోరా తెల్లవారెను కృష్ణయ్య అంటున్న సుశీల గాత్రం కృష్ణాలయం నుంచి వచ్చి నా శ్రవణాలను తాకింది.